ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? ఎనిమిది అవుతుంది. మామూలుగా అయితే ఈ టైంకి రోజు తినడానికి కూర్చోబెట్టేస్తాను, కానీ ఇంకా వంటే కాలేదు ఇవాళ.
సరే
టైం అయిపోయింది, ఏదో ఒక వంట చేద్దామని టకటకా వెళ్ళి చూస్తే ఫ్రిడ్జ్ లో కూరగాయలు లేవు, కనీసం ఎగ్స్ కూడా లేవు.
ఇంకా
సెవెన్ థర్టీ ఆ టైంకి షాప్కి వెళ్ళి కూరగాయలు ఎగ్స్ తీసుకొని వచ్చి వంట స్టార్ట్ చేసేసరికి ఎనిమిది అయింది.
ఇంకా
ఆ టైంలో పెద్ద పెద్ద వంటల ప్రోగ్రాంలు పెట్టుకున్నాను అనుకోండి, అది అయ్యి మేము తినేసరికి టైం పది అయిపోతుంది.
అందుకే
ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్ గా కూడా అయిపోతుంది అని చెప్పి చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నాను అనమాట, ఇంట్లో ఫ్రైడ్ రైస్లు చేసుకున్నా సరే దాంట్లో soya sauce, chilli sauce, tomato sauce ఇలాంటివన్నీ కలిపేస్తున్నారు.
ఈ మధ్య ఆ సాస్
అసలు అన్ని రెగ్యులర్ గా వాడచ్చా లేదని ఒక ఐడియా లేదనమాట. అందుకని చెప్పి నేను ఇంట్లో అవన్నీ అవాయిడ్ చేసేస్తాను. మనం బయటికి వెళ్ళి తింటున్నాము అని అంటే ఓకే, మనం ఏం చేయలేం, కొన్ని పరిస్థితుల్లో తప్పదు. కానీ ఇంట్లో ఎందుకో మరి నాకు అవి వాడాలనిపించట్లేదు.
ఇంకా
అలాగే దీంట్లో గరం మసాలా, చికెన్ మసాలా అలాంటివి కూడా ఏం వేయట్లేదు. ఫ్రెష్ గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే.
కాకపోతే
నేను దీంట్లో వెజ్జెస్ ఏమి యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఎగ్ అనమాట. టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ బాగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎగ్స్ వేసేసుకుంటున్నాను అంతే. నాకు ఎందుకు ఆ ఎక్స్ట్రా మసాలాలన్నీ యాడ్ చేస్తే కడుపులో గ్యాస్ట్రిక్ మంట తప్ప ఇంకేం ఉండదని అనిపిస్తుంది, అందుకే వేయట్లేదు ఇక్కడ. ఒక్కసారి దీంట్లో వేయడానికి అల్లం కూడా ఉండదు అనమాట. అయినా సరే టమోటాస్, ఆనియన్స్ తోటే కానిచ్చేస్తా ఉంటాను. ఇక్కడ మీకు రైస్ చూడడానికి కొంచెం వైట్ గా కనిపిస్తుంది కదా, పచ్చిమిర్చి ఒక్కటే వేసాను, ఆ స్పైసీ సరిపోయింది అనమాట. అందుకే ఎక్స్ట్రాగా కారం ఏమి యాడ్ చేయలేదు. దీని స్మెల్ చూస్తుంటే ఫస్ట్ నాకే తినేయాలనిపిస్తుంది, కానీ అప్పటికే లేట్ అయిపోయింది కదా, అందుకే ఫస్ట్ పిల్లలకు పెడుతున్నా.